Praise the Lord. Hallelujah. Good morning. మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనము. భయపడకుము, నమ్మిక మాత్రముంచుము. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అంటున్నాడు, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుమని చెప్పుచున్నాడు. అవును, నిజమే, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆయన యందు నమ్మిక ఉంచాలని ఆయన చెప్తున్నాడు. ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ మనము నమ్మకంతో ఆయన ఎడల ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయము చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమే అని ఆయన చెప్తున్నాడు. అవును, యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం ప్రకారంగా, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. అవును, మనము నమ్మినప్పుడు దేవుని మహిమను చూడగలము. కనుక ప్రియులరా, మనము విశ్వాసముతో ప్రభు యందు నమ్మకము కలిగి ఉన్నప్పుడు దేవుని మహిమను మనము తప్పకుండా చూడగలము. కాబట్టి ప్రియులారా, నమ్మిక మాత్రము ప్రభు పైన ఉంచాలి. భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.